అనంతపురం నగరంలో అతి తక్కువ వ్యవధిలో 4 కోట్ల విలువైన భవంతి నిర్మించిన ఓ విలేకరి. అనంతపురం పట్టణం రామ్నగర్లో దాదాపు 4 కోట్ల పైబడిన ఇల్లు మరియు షాపింగ్ కాంప్లెక్స్ అనంతపురం జిల్లాలో ఎక్కడా లేని విధంగా భవంతి నిర్మించామని బిల్డింగ్ కాంట్రాక్టర్ తెలిపారు. ఓ విలేకరిగా ఇది సాధ్యమేనా అని సాటి విలేకరులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ విలేకరికి రాజకీయ నాయకులు బినామీ ఉండాలి, లేక విదేశాల్లో యాప్ ద్వారానో బెట్టింగ్లలో వచ్చిన డబ్బు అయి ఉండాలి అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. వీటన్నిటికీ కారణం ఒకటి, బిల్డింగ్ కాంట్రాక్టర్కు కోటి 86 లక్షలు చెల్లించకపోవడం కారణం. భవన ప్రారంభోత్సవానికి రాజకీయ నాయకులు మరికొంతమంది ప్రముఖులు హాజరయ్యారు. వచ్చిన వారికి భోజనాలు సప్లై చేసినా వారికి డబ్బులు ఇవ్వలేదని ఆరోపణలు ఉన్నాయి. సేమేనా కుర్చీలు, డెకరేషన్ వారికి కూడా డబ్బులు ఇవ్వలేదని వారు మీడియా ముందు వాపోయారు. ఈ విలేకరికి 4 కోట్లు డబ్బులు ఇచ్చింది ఎవరు? విదేశాల్లో ఉన్న వ్యక్తికి ఇతను ఏంటి సంబంధం అనే కోణంలో దాదాపు 15 రోజుల నుండి IT అధికారులు విచారణ చేస్తున్నారని సమాచారం. ఏది ఏమైనా బిల్డింగ్ కాంట్రాక్టర్ కోటి 86 లక్షలు మరియు మిగతా వారికి డబ్బులు ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకుంటారని ఆశిద్దాం.
ప్రస్తుతానికి ఒక రిపోర్టరు, ఒక main channel reporter back end నుంచి సపోర్ట్ చేస్తున్నాడని ఇన్ఫర్మేషన్ ఉంది, సోర్సెస్ చెప్తున్నారు. కానీ ఆయన ఇంటికి వెళ్ళాము, అడిగితే ఇది నాకు సంబంధం లేదు, అసలు నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారని అన్నాడు. Plus at the same time back ఎండ్లో నుంచి కూడా మాకు అర్థమైంది, అంటే అవి చాలా మెయిన్ సోర్సెస్ చెప్పిన వాళ్ళు కూడా. సో బ్యాక్ ఎండ్ నుంచి సపోర్ట్ ఇస్తున్నాడు. మాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడానికి, ఇట్లా మీడియా ముందర రావటానికి ఇంత లేట్ అయింది. యాక్చువల్లీ ఇది జనవరిలోనే సెటిల్ కావాల్సింది, ఇట్లాంటిది ఆగస్ట్ వరకు అంటే 7 మంత్స్ వాళ్ళు బాధపడుతున్నారు, మా ఇంటికి వస్తున్నారు, శరత్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు, ఇది సాల్వ్ అవుతుందని ఒక చిన్న ఆశ. అంటే మేము వాళ్ళ మీద గ్రడ్జ్ అట్లేం లేదు, నువ్వు బ్లాక్ ఎందుకు చేయాల్సిన అవసరం లేదు కదా. నీకు నిజంగా డబ్బులు ఇవ్వాలి అంటే బ్లాక్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు ఇంత అంటే వాళ్ళు VVIP వాళ్ళు కూడా వచ్చారు. నువ్వు నిజంగా అనుకుంటే ఒక 20-30 థౌసండ్ పే చేసి ఒక ఇంజనీర్ని పెట్టేసి వ్యాలిడేట్ చేసి ఏది కరెక్టో ఏది తప్పు అనేది నీకు 1 మంత్ ఆఫ్ మ్యాక్సిమం ఒక 1 మంత్ పడుతుంది నీకు, పడితే మ్యాక్సిమం. నువ్వు డబ్బులు ఇవ్వాలి, ఇది న్యాయం చేయాలి అనుకుంటే, నువ్వు ఎగరగొట్టాలి అన్నప్పుడు నీకు 7 మంత్స్ పట్టింది. అంటే ఎగరగొట్టాలన్నప్పుడు కంప్లీట్గా బ్లాక్ చేసుకుంటారు ఇంకా మాట్లాడుకోకుండా. అది మాకు చాలా బాధ వేస్తుంది. మాకు వేరే సోర్స్ కూడా లేదు, వాళ్ళని ఎలా అప్రోచ్ కావాలి కూడా మాకు అర్థం కావట్లేదు. ప్లస్ ఇక్కడ చెప్పాను కదండి, సపోర్ట్ ఉంది బ్యాక్ ఎండ్. ఎవరన్నా సీనియర్ అఫీషియల్స్ని అప్రోచ్ కావాలన్నా కూడా ముందే ఆ ఇన్ఫర్మేషన్ వెళ్ళటము, వాళ్ళు కన్సిడర్ మా కేసు అంటే మాది కన్సిడర్ చేయకపోవడం ఇలా జరిగాయి. అందుకనే కొంచెం ఎంత టైం పట్టింది మాకు కూడా.
ఎందుకంటే వాళ్ళు కూడా నమ్మాలి కదా.
ఫైనల్గా ఏం?
ఫైనల్గా దయచేసి మాకు న్యాయం జరిగేటట్టు, అట్లీస్ట్ ఈ అప్పుల బాధ నుంచన్నా మమ్మల్ని బయటికి వేయండి చాలు. ఈ బిల్లుల నుంచన్నా అట్లీస్ట్ మీరే వ్యాలిడేట్ చేసుకొని మీరే సెటిల్ చేసుకోండి. మాకు ఇంకా మీరు ఫైనల్ సెటిల్మెంట్ చేస్తానంటే ఈ కన్స్ట్రక్షన్కి కష్టపడిండేది కూడా మాకు వద్దు. నేను శరత్కి కూడా అదే చెప్తున్నాను, వద్దు శరత్, ఈ ఏదో జరిగిపోయింది జరిగిపోయింది, పోతే పోనీ, ఇంకొక ప్రాజెక్ట్లో ఏదో ఒకటి ఇంకోటి మంచి ప్రాజెక్ట్ దొరికితే వర్క్ చేసినందుకు వస్తాయి కదా డబ్బులు, అంతే.
మీడియా వాళ్ళు కూడా పాత్ర ఉందని చెప్పారు. ఏది?
మీడియా పాత్ర అనేది కాదండి. అంటే యాక్చువల్లీ సురేంద్ర ఎవరైతే మా క్లయింట్ ఉన్నారో ఆయన 25 ఇయర్స్ బ్యాక్ సెటిల్ అయిపోయారు అక్కడ. అనంతపూర్లో చాలా తక్కువ మంది ఫ్రెండ్స్ ఉన్నారు ఆయనకి. అంటే ఈయన కొంచెం స్టైలిష్ పర్సన్, హైఫై పర్సన్. అంటే ఆయన కోరికలు ఏంటంటే ఇప్పుడు ఆ ఇల్లు మీరు చూస్తేనే 99% ఎవరు కూడా అంత స్పెండ్ చేయరు. ఆయనకు ఉండేటువంటి కోరికలు అలాంటి కోరికలు. సో దాంతో ఏంటంటే he want to show, ఆయన కెపాసిటీ చూపించుకోవడానికి కొంచెం లోకల్ సపోర్ట్ కావాలనే దాంతో ఒక టీవీ రిపోర్టర్ వాళ్ళకు బంధువు అవుతారు ఆయన, దూరం బంధువు. ఆయన ద్వారా వివిఐపీస్ని, ఎమ్మెల్యేస్ని, ఎంపీస్ని వీళ్ళందరినీ కూడా పిలిపించి చాలా గ్రాండ్గా ఓపెన్ జరిగింది. సో ఆయనది ఇండైరెక్ట్గా ఆయనను చూసుకునే సురేంద్ర గారు మాకు డబ్బులు లేదేమో మాకు ఒక ఇల్యూషన్స్ అంతనే, there is no proof అదైతే అనమాట. సో ఆయన సహకారాలు ఉన్నాయనేసి మాకు.
ఎంత రావాలి మీకు మొత్తం టోటల్?
టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి 4 కోట్ల 5 లక్షల వరకు అయింది. అందులో నాకు 2.19 వరకు వచ్చిందండి. ఇంకా 1 crore 86 lakhs నాకు రావాలి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్, ఇంటీరియర్, కింద షాపులు, ఎలివేషన్, వాచ్మ్యాన్ రూమ్స్ అన్నీ కలిపి.